Hi hello viewers, welcome to Hit T V analysis hour. Lakshadweep versus Maldives, సోమాలియాలో hack చేసిన షిప్ నుంచి మన మార్కోప్ కమాండోస్ చుక్కలు చూపించటం, ఇలా ఎన్నో అంశాలు ఈ వారం మనకి చర్చనీయాంశంగా మారాయి. అలాంటి విషయాల్లో ఇవాళ మనం చర్చించడానికి మనతో సీనియర్ అనలిస్ట్ శ్రీధర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకునే దానికి ప్రయత్నిద్దాం. నమస్కారం శ్రీధర్ గారు, బాగున్నారా సార్?
నమస్తే అండి. బాగున్నాను. మీరు బాగున్నారా?
సార్, ఇది ఎలా చూసుకోవచ్చు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టార్ట్ చేసి అనాలిసిస్ అవర్ స్టార్ట్ చేసే ముందు ఈ సొమాలియన్స్ ఒక షిప్ను అనేది క్యాప్చర్ చేయటం జరిగింది. మన మార్కోప్స్ కమాండోస్ కూడా వెళ్ళి దాన్ని ఫ్రీ చేయటం జరిగింది. ఎలా చూడొచ్చు అసలు? ఇంతకుముందు కొన్ని షిప్స్ మీద కూడా డ్రోన్ అటాక్స్ అనేవి జరిగినాయి. ఇవన్నీ మొత్తం ఎంటైర్ సిచ్యువేషన్ ఎలా చూడొచ్చు?
అదేంటంటే ముఖ్యంగా అక్కడ అది పైరేట్స్ వాళ్ళు ఇంకా ఎట్లా వాళ్ళు ఏంటంటే వాళ్ళు దోచుకోవడం వాళ్ళ వృత్తి.
అవును
ఏదైతే ఆ ఆ మార్గం గుండా రవాణా చేస్తారో వాళ్ళు దోచుకోవడము, అక్కడ సరైన సెక్యూరిటీ కూడా లేదు. ప్లస్ దానికి కంట్రోల్ చేయడానికి కూడా మనకు మెరైన్ లాస్ కూడా కరెక్ట్‌గా లేవు.
అవును.
కాబట్టి వాళ్ళ ఇంకా వాళ్ళని ఆపే శక్తులు ఎక్కువ లేవు. ప్లస్ వాళ్ళ దగ్గర అత్యాధునిక ఆయుధాలున్నాయి.
తర్వాత మనం కనుక చూసుకుంటే ఇప్పుడు సొమాలియా షిప్ క్యాప్చర్ అయిపోయిన తర్వాత మనకి మొత్తం ఈ సొమాలియాలో మనకు కనిపించింది ఏంటి అని అంటే మార్కోప్స్ కమాండోస్ చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా వాళ్ళు లాస్ట్ వాళ్ళు కనిపించింది జీ ట్వంటీ అప్పుడు దాల్ లేక్ దగ్గర సెక్యూరిటీకి పెట్టారు. దానికి ముందు మార్కోప్స్ దించింది ఎక్కడ అని అంటే లదాఖ్లో.
లదాఖ్‌లో.
స్పెషల్ ఆపరేషన్స్ అనేవి కండక్ట్ చేస్తుంది ఇండియన్ ఆర్మీ. ఇది మొత్తం మీద ఎలా చూసుకోవచ్చు పరిస్థితిని?
తప్పకుండా మనకంటే మనకు తెలియకుండా కూడా ఇండియన్ ఆర్మీ చాలా ఆపరేషన్ చేస్తుంది. ఎందుకంటే మన దేశ భద్రత మనకు ముఖ్యము. కాబట్టి ఏంటంటే ఈ ఆపరేషన్స్ అన్నీ కూడా ఆహ్, మనకేంటంటే ఒక్క మన దేశానికి సంబంధించి కాకుండా మన మన వేరే దేశాలతోని కూడా దౌత్య సంబంధాలు ఉంటాయి మనకు.
అవును.
కాబట్టి వాటిని అధికారికంగా తీసుకొని అవి చేయాలి. అంటే కొన్ని మనకేంటంటే బయటికి రావచ్చు, కొన్ని బయటికి రాకపోవచ్చు.
ఎస్.